హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నాటుకోడి కూర చూపిస్తామండి. ఈరోజైతే తలుపులమ్మ లోవలోని పార్టీ పెట్టుకున్నాం మా ఫ్యామిలీ. ఎలా వండుతున్నామో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తిన్నారంటే శుభ్రం. చూసారా మా వాడు ఎలా నాకేస్తున్నాడా, అలా ఉంటుందన్నమాట. మేమైతే ఈరోజు లోవతల్లి గుడికి వచ్చామండి. ఎంట్రన్స్లోని ఆల్రెడీ మనం పూర్తిగా ఇంతకుముందు వీడియో చూపించాం, అందువల్ల మనకి ఇప్పుడు డైరెక్ట్గా చూపించేస్తున్నాం. మనకి గుడి ఎంతవరకు వచ్చిందో మీకు చూపిస్తానండి. ఆర్చ్ చూడండి, ఇంతకుముందు అయితే తక్కువ చిన్నగా కట్టారు, ఇప్పుడు ఇంకా పైకి లేపేశారు. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చింది. ఇంకా ఫినిషింగ్ వర్క్ గట్రా చేయాలి. అమ్మవారిని, తలుపులమ్మ తల్లి అమ్మవారిని ముందుగా దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకున్న తర్వాత పైకి చూడండి గుడి ఎలా ఉందో. అమ్మవారి గుడి ఇంకా పెయింట్లు గట్రా వేయాలి. ఆల్మోస్ట్ చాలా మటుకు దగ్గర దగ్గర అయిపోయింది. హనుమంతు వారు దర్శనం ఇచ్చారు మాకు. ఇంకెందుకు ఆలస్యం, పదండి మనం వంట దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడే అండి కిందనే, అంటే కోళ్ళు పైకి పట్టుకెళ్ళనీరండి, కిందనే మనం దండం పెట్టుకోవాలి. ఇక్కడ చెట్టుకి దండం పెట్టుకుంటాం. అమ్మవారిని మనసులో ప్రార్థించుకొని మనం వండిన వస్తువులన్నీ కూడా అక్కడ పెట్టి, ఉపహారం అంటారు కదండి, ఉపహారం అన్నది రైసు బూరెలు ఇవన్నీ పెట్టెడతారు. కోళ్ళు చూసారా, 2 కోళ్ళు అండి. ఓయ్, ఈ నాటుకోళ్ళు అండి. ఇక్కడైతే ఈ మధ్య కోళ్ళన్నీ కూడా మంచి గిరాకీగా ఉంది రేట్లు. ఈ 2 కోళ్ళు కూడా మీకు చేసి చూపిస్తామండి. అలాగే ఇక్కడ మేము ఈ చెట్ల కింద ఉన్నామండి. ఇక్కడ ఫ్రీ షెడ్లు ఉన్నాయి. ఈ షెడ్లు కూడా చూద్దరు కానీ కోళ్ళు అయితే చేసేస్తున్నారు. మన దగ్గరికి వచ్చేస్తారండి వీళ్ళు, వాళ్ళ దగ్గర పట్టుకెళ్ళ అవసరం లేదు. మనం చేసి వంట షెడ్ల దగ్గరే పక్కనే అండి వీళ్ళు చేసేది. శుభ్రం దూసేసి కాల్చేసి కడిగేసి ఇప్పుడు మాంసం కొట్టేస్తారు. నాటుకోళ్ళు కదండి, చిన్నగానే ఉన్నాయి కానీ నాటుకోడి ఇదిగోండి మాంసం అంత ఇది పడింది.
కోడి చేసేసామండి. ఇప్పుడు కూర వండుతాం. ఎలా వండుతాం చూద్దాం పదండి. ఓకే,
ఈ నాటుకోడిని వేరే దాంట్లోకి తీసి ఇప్పుడు ఇందులో గిన్నెలో మనకి నాటుకోడి కూర వండుతారండి. ఈ కూర అయితే కడగవసరం లేదండి. ముందు మనం కోడి శుభ్రం కడిగేసిన తర్వాత కోడి మాంసాన్ని మళ్ళీ కడిగితే టేస్ట్ పోద్ది, నాటుకోడి కదండి. చూడండి మా సాంబ గారు నూనె వేసుకోరా సాంబా.
వంట వండే అతని పేరు సాంబండి. అంటే నేను వీడియో తీస్తున్నాను కదా, అందు గురించి బిర్యానీ ఆకు వేసేసారు. ఈ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసారు. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు వేపేసుకోవాలి. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, మన వీడియోలో అన్నీ చెప్తూ ఉంటాం. లోపల కదండి కొద్దిగా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, అందరూ అన్ని చేతులు వేసి వండుతూ ఉంటారు. అది ఉల్లిపాయ ముద్దండి. అది మంట ఎక్కువైపోతుందని చూడండి ఎలా అరుపుతున్నాడు మా సాంబా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు పసుపు వేస్తున్నారు. కంపల్సరీ మన కూరలో పసుపు ఉంటుందండి. ముఖ్యంగా ఎంతో ఆరోగ్యానికి మేలు కాబట్టి పసుపు. అది సాంబ కలపాలంతే, సాంబ కలిపితేనే మన సాంబ అప్పుడప్పుడు బ్యాచిలర్కి వంటలు కూడా చేస్తుంటాడండి. కొద్దిగా సీనియర్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడే. ఒక పొయ్యి మీద బిర్యానీ వండేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా బాగా ఎగిపోయండి. ఇప్పుడు నాటుకోడి ముక్కలు కూడా వేసేసారు. మ్యాక్సిమం ఇది 2 కేజీలన్నర 3 కేజీల వరకు దగ్గర ఉంటుందండి. బాగానే పడింది మాంసం ఈ 2 కోళ్ళు కూడా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా పేస్ట్ చేశారు కదా, ఈ పేస్ట్లో బాగా మనకి ఈ ముక్క బాగా వేగనివ్వాలండి. అలా వేగితేనే టేస్ట్ ఉంటుంది. ఓకే, మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయ్యిందండి. చికెన్ కూడా పసుపు పట్టాలి కాబట్టి కాస్త చికెన్ వేసిన తర్వాత కూడా పసుపు వేసారండి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. అడుగు పడుతుంది అనేసరికి కాస్త వాటర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అడుగు పడుతుందని చెప్పేసి కొంచెం వాటర్ వేసారు. మా సామ చూడండి పొయ్యి ఎలా ఏర్పాటు చేసాడో. ఆ పొయ్యి అటు ఇటు కదిలిపోతుంది. చిన్న రాయి పెడతాడు కదిలిపోతుంది, చిన్న రాయి పెడతాడు కదిలిపోతుంది. ఇంటికాడ పొయ్యిలా ఉండవు కదండి బయట. మేము వండింది ఏంటంటే అండి, ఇక్కడంతా కూడా మొత్తం అందరూ కూడా చుట్టూ వండుకుంటారండి. అందరూ కలిసి దగ్గర ఉన్నట్టు ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం. ఉప్పు వేసేసారండి. అలాగే ఉప్పు కారాలు కూడా ఇప్పుడే వేసుకోవాలి. కారం వేసేయండి మేడం. ఓకే, మల్లికా మేడం గారు కూడా కారం వేసేస్తున్నారు.
ఈ ఉప్పు కారాలు కూడా బాగా కలిసేలాగా చూడండి సాంబార్ సార్ కలుపుతున్నాడు. ఇప్పుడు అలా మళ్ళీ ఒక 2 నిమిషాలు అయ్యిందండి. 2 నిమిషాలు అలాగే అయిన తర్వాత మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈలోగాని ఉచిత షెడ్లు అన్నాను కదండి, చూడండి ఒకసారి మీకు అన్నీ చూపిస్తాను. ఉచిత షెడ్లో చూడండి, ఇక్కడ ఎవరికి డబ్బులు గట్రా ఏం అవసరం లేదు. బ్యాండ చూడండి లోన పెట్టారు, బయట పెడితే అందరికీ తెలిసిపోద్దని. చూడండి ఈ చుట్టూ ఉన్నాయి చూసారా, పైన అంతా కూడా చుట్టూ కూడా ఇవన్నీ ఉచిత షెడ్లేనండి. మనకి చెట్ల కింద అలా వండేసుకోవచ్చు, ఎంతమంది అయినా వండేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. బాత్రూమ్స్ గట్రా అంటే కొద్దిగా పైకి వెళ్ళాలి, అటు వేరుగా ఉంటాయి సపరేట్గానే. పబ్లిక్ కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కొంతమంది లేడీస్ వస్తే రూమే బెస్ట్, లేకపోతే ఇలా ఇక్కడ వండేసుకున్నా పర్లేదు, తక్కువ మంది వచ్చినా సరదాగా ఫ్రెండ్స్ వచ్చినా వండేసుకోవచ్చు. ఫ్యామిలీస్ వస్తే ముఖ్యంగా చుట్టూ కూడా సెక్యూరిటీగా ఉంటుందండి ఇక్కడైతే మాత్రం. గసగసాలు జీడిపప్పు కలిపి పేస్ట్ చేసారండి, ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నారు. ఆ పేస్ట్లో కొద్దిగా వాటర్ వేసి అవి కూడా వేసేస్తున్నారు. అలాగే చికెన్ మసాలా అండి, మన ఫ్లేవర్ గరం మసాలా ఇంట్లో తయారు చేస్తాం కదా, మీకు గరం మసాలా కావాలితే మనకి ఐకాట్లో పెడతాను చూడండి. మనం సొంతంగా మనం గరం మసాలా సామాన్లన్నీ కూడా వేపుకొని ఎలా ఆడించాలి మీకు అది కూడా వీడియోలో ఉంటుంది చూడండి. చూడండి అంతా కూడా ఆయిల్ మీద వేగినట్టు వేగుతుంది, ఎక్కువ వాటర్ కూడా వేయలేదు. ఇదంతా కూడా బాగా అలా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్గా వాటర్ వేసుకోవాలండి. మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయింది, మూత తీసి చూస్తున్నారు. ఓకే, చూసారా చికెన్లో ఉన్న నీరంతా కూడా కొంచెం బయటకు వచ్చింది. నాటుకోడి టేస్టే వేరండి. అది కూడా ఇక్కడ లోవలో అమ్మవారి మహిమ ఏటో తెలియదు కానీ ఈ లోవలో వాటర్తో మీరు ఎప్పుడైనా సరే వండి చూడండి, చాలా సూపర్ ఉంటుంది. ఇక్కడ ఎలా వండినా సరే టేస్ట్ వచ్చేద్దండి. అది లోవ తల్లి మహిమ. అలాగే ఇక్కడ నీళ్ళు కూడా చాలా బాగుంటాయండి. మనకి బిస్లరీ వాటర్ కూడా ఎక్కడ సరిపోదు, అంత టేస్ట్గా ఉంటుంది వాటరు. మీరు ఎప్పుడైనా ఇక్కడ వాటర్ పట్టుకెళ్ళి తాగండి, చాలా బాగుంటుంది. కాస్త ఉప్పును కూడా వేసేసారు. ఇప్పుడు మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నుంచి 10 నిమిషాలు ఉంటుందండి. ఈలోగా అలా తిరిగి వచ్చేద్దాం. చూడండి చుట్టూ ఎలా ఉందో. మేక చూడండి, మేక దూపిడి దూపిడి చేస్తున్నారు. అలాగే చుట్టూ కూడా చాలామంది కొలీగ్స్ ఉన్నట్టు ఉంటారు. మొత్తం చాలా బాగా జరుగుతుందండి. మనం వండుకున్నదంటే వాళ్ళకే ఇచ్చు, వాళ్ళు వండుకున్నదంటే మనం ఇంకా కూర రెడీ అవ్వలేదనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే ప్లేట్ ఎట్టుకెళ్తే కూర ఇచ్చేస్తారు. చెప్పడానికి ఏముందండి ఇక్కడ.
మంచిదిగా పార్టీ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. చూడండి మరి, నేను కనపడలేదు అంటున్నారు కదా, ఇప్పుడు కలిపేస్తున్నాను. కాస్త కారం ఏమంటున్నాను, కారం ఉప్పు కూడాని చూసామండి. కారం ఉప్పుని కొంచెం పడుతుంది. లోపల అనుకుంటాం కానండి, వండడం చాలా సింపుల్గానే ఉంటుంది. కాకపోతే వీడియోకి అయితే మాత్రం కష్టం. మనకి వీడియో తీసేవాళ్ళు ఎవరో ఇబ్బందిగా ఉంది, తీసేవాళ్ళు ఎవరు లేరు. కాస్త అడ్జస్ట్ చేసుకోండి. మా వీడియోలు అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, కూర అంతా కూడా నీరు, ఈ నీరంతా కూడా దగ్గరికి అయిపోవాలి. ఇలా దగ్గరికి అయిపోతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనండి, కూర రెడీ అయిపోయింది. ఇంకా వడ్డించుకొని తినేయడమే ఆలస్యం. గుమ్మగుమ్మలాడిపోతుందండి, స్మెల్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఎప్పుడు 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 అని తినడానికి కంగారు వచ్చేస్తుంది. కూర అయ్యే వరకు ఒక కంగారు, అయిన తర్వాత ఒక కంగారు. కమాన్ కమాన్ కమాన్, త్వరగా వడ్డించండి త్వరగా వడ్డించండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. అంతవరకు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.